పార్లమెంట్ ఎన్నికలు తెలంగాణలో ప్రశాంతంగా ముగిసిన అనంతరం కరీంనగర్ కాంగ్రెస్ MP అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు తన స్వగృహం నుండి మీడియా ద్వారా మెసేజ్ ను రిలీజ్ చేశారు. కరీంనగర్ ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, పార్టీ ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యం, ఆది శ్రీనివాస్, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలకు, రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ స్థాయి నాయకులందరికీ నా నమస్కారాలు. పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. మీరందరూ చిత్తశుద్ధితో చాలా కష్టపడి శ్రమించి గత 20 రోజుల నుంచి ఇంటి పనులు కూడా మానుకొని ఈ ఎన్నికల్లో ప్రత్యక్షంగా పాల్గొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపించడానికి పెద్ద ఎత్తున కష్టపడినందుకు మీకందరికీ నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని తెలిపారు.
నా నమస్కారాలు. ఎన్నికలు ప్రశాంతంగా ముగిసినాయి. మీరందరూ సిన్సియర్గా చాలా కష్టపడి చాలా శ్రమించి గత 20 రోజుల నుండి ఇంటి పనులు కూడా మానుకొని ఈ ఎలక్షన్లో ప్రత్యక్షంగా పాల్గొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన నన్ను గెలిపించడానికి మీరు అత్యంత శ్రమించినారు. నేను నా ప్రత్యేక కృతజ్ఞతలు మీకు తెలియజేస్తున్నాను. నా జీవితంలో ఇంతమంది వేల మంది మీరంతా నా కోసం నిలబడి నన్ను వెన్నంటి నేను గెలవాలని తాపత్రయపడి మీ శక్తి మేర ఏదైతుందో నాకు పని చేయడం నాకెంతో సంతోషాన్ని ఇచ్చింది. నేను జీవితకాలం ఏదైతుందో ఇది జ్ఞాపకం పెట్టుకుంటాను. మీ అందరితోనే మమేకమై మీ అందరి మధ్యలో ఉండి మీ కష్ట సుఖాలలో పాలు పంచుకొని మీ తలలో నాలుకనై నేను కరీంనగర్లోనే ఉండి మీకు సేవ చేస్తాను. మళ్ళీ ఒకసారి మీ అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు. మీ వెలిచాల రాజేందర్ రావు.